వందకు రెండు వందల శాతం అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం చేయాల్సిన పని ఏంది? ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మనం చేయాల్సిన పని ఏంది అని అంటే, డిగ్రీలు పూర్తి చేసిన మన చుట్టాలు ఎంతమంది ఉన్నారనేది లెక్క తీయాలి ఫస్ట్. డిగ్రీలు పూర్తి చేసిన మన దోస్తులు ఎంతమంది ఉన్నారనేది లెక్క తీయాలి ఫస్ట్. డిగ్రీలు పూర్తి చేసినటువంటి మన కుల బాంధవులు ఎంతమంది ఉన్నారనేటటువంటి లెక్క తీయాలి ఫస్ట్. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ సెప్టెంబర్ ఏమన్నా రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ కంటే ముందు డిగ్రీలు పూర్తి చేసిన వాళ్ళు ఓటర్గా ఎన్రోల్ చేసుకోవాలి. ఈడ ఇంకొకటి ఉంటది, మామూలు ఎలక్షన్లలో ఓటేసిపోతారు, ఎటైతే అటు ఓటు ప్లస్ అయిపోతారు. ఎమ్మెల్సీ ఎలక్షన్లకు వచ్చేసరికి మొదటి ప్రాధాన్యత ఓటు, రెండవ ప్రాధాన్యత ఓటు, మూడవ ప్రాధాన్యత ఓటు అనేటటువంటి పరిస్థితిలో డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఓటు పోటీ చేసిన వాళ్ళందరికీ ఓటు పడుతుంది. కానీ మొదటి ప్రాధాన్యత ఓటు భారతీయ జనతా పార్టీకి పడే అవకాశాలు వందకు రెండు వందల శాతం మనకున్నటువంటి ఈ సందర్భం. కాబట్టి మనం అందరం డిగ్రీలు పూర్తి చేసిన మన వాళ్ళందరి యొక్క లిస్టు తీసుకొని ఎన్రోల్మెంట్ కు రేపటి నుంచే మనం అందరం కూడా నా ఒక కాల్ సెంటర్ దీనికి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అంజన్న గారు ఒకటి ఏర్పాటు చేసి ఇమీడియట్ గా డాటా తీసుకోవడానికి మనం ముందుకు పోతే బాగుంటుంది ఒక ఆలోచన. కాల్ సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత కొంచెం ఫోన్ చేసి ఆ దగ్గర డాటా మనమే కలెక్ట్ చేసుకుంటే, మనమే ఎన్రోల్ చేసి వాళ్ళకి రిసిప్ట్ అనేది వాట్సాప్ లో షేర్ చేస్తే మనకు పని అలకగా అయిపోతుంది, మనం కొద్ది స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకటి ఆలోచన. రెండవది, భారతీయ జనతా పార్టీకి దాదాపు నలభై సంవత్సరాలుగా నాయకత్వాన్ని అందిస్తున్నటువంటి నాయకుడు రామకృష్ణ రెడ్డి గారు. మనం అందరం చూస్తూ రామకృష్ణ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసుకుంటూ పెరిగిన వాళ్ళం. పార్టీ ఇక్కడ ఈ ప్రాంతంలో కొద్ది కొద్దిగా ఉన్న సందర్భంలో ఆ టైంలో నక్సలైట్లతో పోరాటాలు చేసి, ఆ టైంలో ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలకు ధీటుగా ఈ పార్టీ కార్యకర్తల్ని గుండెల్లో పెట్టుకుని కాపాడుకున్నటువంటి నాయకులు రామకృష్ణ రెడ్డి గారు. వారి నాయకత్వాన్ని మనం బలపరుస్తూ, ఆ నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోతూ, అదే దిశలో ఈ పార్టీని ముందుకు తీసుకుపోయే ఈ యొక్క మహాయజ్ఞంలో మనం అందరం భాగస్వాములు అవుదామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
మేర మనం ఈ రాష్ట్రంలో ఏదైతే సభ్యత్వం సంకల్పించుకున్నామో దానికి అనుగుణంగా మన బూతు, మన మండలం, మన నియోజకవర్గం, మన జిల్లా. ఇప్పుడు రాబో రోజుల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు మనందరికీ తెలుసు. పట్టభద్రుల ఎన్నికల్లో ఎవరైతే గెలుస్తారో తదనంతరం ఎన్నికలలో వారికి బలం ఉందనేది ఒకటి సూచన వెళ్తుంది. మనకు ఎన్రోల్మెంట్లు ఎలాంటి సూచనలు పాటించాలి, ఎలా ముందుకెళ్ళాలని వారు చెప్తారు. చెప్పిన తర్వాత మనం తూచా తప్పకుండా నిరంతరం సోషల్ మీడియాలో, సమాచార మాధ్యమాలలో వాళ్ళందరికీ ఓటర్లను ఎవరైతే మనం చేర్పిస్తామో, ఎన్రోల్మెంట్ చేపిస్తామో వాళ్ళందరితోని సామాజిక మాధ్యమాలలో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ మన పార్టీ గురించి, ఈ దేశ రాజకీయాల గురించి, నరేంద్ర మోదీ గారి పనుల గురించి మనం చెప్పుకుంటూ ఈ కొద్ది సమయంలో ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తాయో ఇప్పటి వరకు మనం అందరం కానీ మోటివేట్ చేయగలిగితే మనందరం కలిసి మన అభ్యర్థిని గెలిపించుకోవచ్చు. దయచేసి తప్పకుండా ఈ విషయాలన్నీ గమనించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
గారికి, ఈ ప్రాంత ఇంకా రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన కన్నం అంజయ్య గారికి మరియు జిల్లా కార్యదర్శి పిల్లి శ్రీనివాస్ గారికి, మా సహోదరుడు కస్తూరి సత్యమన్న గారికి మరియు మండల అధ్యక్షులకి, మిగతా కార్యకర్త సోదరులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశం విషయం తెలుసు. ఏంటిది? ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి గ్రాడ్యుయేట్స్ ని ఎక్కువ మంది మన పార్టీలోనే ఉన్నారు. డిగ్రీ అయిన ప్రతి ఒక్కరూ బీజేపీ కార్యకర్తలే. ఈ బీజేపీ కార్యకర్తలు బీజేపీలో మన అసెంబ్లీకి సుపరిచితులు, మన అసెంబ్లీ పెద్ద దిక్కు, మన అసెంబ్లీ గురువు. మనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎవరిని కొలుస్తున్నామో, మేము రాజకీయం మొదలుపెట్టినప్పటి నుంచి మాకు తెలిసిన వ్యక్తి ఒకరే, గుజ్జుల రామకృష్ణారెడ్డి. ఈ అసెంబ్లీని లీడ్ చేసే వ్యక్తిగా మేము చూస్తున్నాం. అన్నా, మీకు టికెట్ వస్తే మా ప్రాంతం నుంచి ఇరవై వేల ఓట్లు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఓట్లు ఉన్నాయన్న. ఈ గొప్పగా మూవ్మెంట్ చేయడానికి మేము ఖచ్చితంగా కంకణబద్ధులమై తిరుగుతామన్నా. గ్రాడ్యుయేట్స్, ఎమ్మెల్సీ హోల్డర్స్ అందరూ, మిత్రులు అందరూ ఎన్రోల్ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అట్లనే పార్టీ మూవ్మెంట్ లో చాలా వెనుకబడుతున్నాం అన్న. అందరూ ఉత్సాహంగా లేరు పెద్దలందరూ. ఎందుకు అని అంటే మొన్ననే ఎలక్షన్ అయింది, మళ్ళీ వస్తున్నాడు పెద్ద మనిషి, ఊకే ఊకే ఏంటిది ఈ సభ్యత్వ మెంబర్షిప్ ఏంది అని అనుకుంటున్నారన్న. ఖచ్చితంగా మన కోసం ఇప్పుడు అరవై ఐదు వేల ఓట్ల లీడ్ తీసుకొచ్చినాం, రెండు పార్టీలను పండబెట్టినాం. ఇప్పుడు నెక్స్ట్ గెలిచే పార్టీ బీజేపీ అన్న. ఈ బీజేపీ పార్టీకి మెంబర్షిప్ కార్యకర్తలే పార్టీ నడిపించే నాయకులన్న. మేమందరం మిమ్మల్ని మీ ప్రతి పార్టీ ఎప్పుడో మీటింగ్ పెట్టినా బూతు బూత్ అధ్యక్షులు కార్యకర్తలనే చెప్తుంది. ఈ రోజు కూడా పదకొండు గంటల నుంచి పదకొండున్నర వరకు రామకృష్ణారెడ్డి గారు, మన రామచంద్రరావు గారు మరియు కిషన్ రెడ్డి గారు టెలికాన్ఫరెన్స్ మాట్లాడారు. ఈ మూడు రోజుల స్పెషల్ డ్రైవ్ అన్నారన్న. మండలాధ్యక్షులు అందరూ గుర్తించి కొంచెం మెంబర్షిప్ ను మన జిల్లాలో మనం ఫస్ట్ ఉండేటట్టుగా ప్రయత్నం చేయాలన్నా ప్లీజ్ నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నానా. అందరు కార్యకర్తలు దీన్ని పరిగణలోకి తీసుకొని ఇది పార్టీ అందరం అందరినీ మీ అందరినీ మీరందరూ సహకరిస్తేనే మేము నిలబడగలుగుతామన్నా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినా మన పార్టీ మెంబర్షిప్ అయినా పెద్ద మొత్తంలో మన అసెంబ్లీ రాష్ట్రానికే ఆదర్శంగా నిలిచేటట్టుగా చేయాల్సిందిగా కార్యకర్తలందరినీ మా సోదరులందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం రాష్ట్రంలో ప్రత్యేకమైన అసెంబ్లీ అవుతుంది. ఎందుకంటే పెద్ద మొత్తంలో పెద్దపల్లిలో ఎక్కడ లేని రిజల్ట్ మన ధర్మపురి ప్రజలు పెద్దపల్లి పార్లమెంట్కి ఇచ్చారన్న. ఖచ్చితంగా దీన్ని మళ్ళీ మెంబర్షిప్ చేసి నిలబెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు. Thank you.
పెద్దలు, మనందరి ప్రియతమ నాయకులు, మనం పిలవగానే మన దగ్గరికి వచ్చి మనకు అనేకమైన మార్గదర్శకాలు చేయడానికి భారతీయ జనతా పార్టీ నుండి కానీ రాజకీయంగా కానీ తెలియపరిచే పెద్దలు మాజీ శాసనసభ్యులు గుజ్జుల రామకృష్ణ రెడ్డి, వేదిక మీద ఉన్న నా తోటి సహోదరులందరికీ, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్త సోదరులకు, వివిధ స్థాయిల పదవులున్న మీ అందరికీ పేరు పేరున అడ్వాన్స్ గా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మిత్రులారా.
ఇవాళకు ధర్మపురి కాన్స్టిట్యున్సీలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ పదకొండు మంది ఎమ్మెల్యేలు బయట బయటనే గెలిచొచ్చారు, ఈ ధర్మపురికి వెళ్ళి గెలవలే. కానీ మన ధర్మపురి అభ్యర్థి రేపు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తారు కాబట్టి మనకు ఫస్ట్ అవకాశం ఇది. దయచేసి మీ అందరి డిపి అంటే మీ సెల్లల్లా గుజ్జుల రామకృష్ణారెడ్డి నాయకత్వం వర్తిల్లాలి. ఎమ్మెల్సీ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీ గెలిపాలని ఇప్పటి సందే మనం ఒక ధర్మపురి కాన్స్టిట్యున్సీలో అది స్టార్ట్ చేస్తే యావత్తు ఏదైతే ఎమ్మెల్సీ పరిధి ఉన్నదో నాలుగు జిల్లాలల్లా పదిహేను ఇప్పుడు కొత్త జిల్లాలల్లా ఆ కార్యక్రమం ముందుకు పోతుంది. ఈ సోషల్ మీడియా ద్వారా మనం అందరికీ దాన్ని ఎక్స్పోజ్ చేయవలసిన బాధ్యత మన అందరిపై ఉన్నది. రెండోది, అసలు ఎన్ని ఓట్లు ఉంటాయి ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది. లాస్ట్ సారి దాదాపు అంటే వంద అటు ఇటు రెండు లక్షల ఓట్లుంటే యాభై ఆరు వేల ఓట్లు వచ్చిన జీవన్ రెడ్డి గెలిచిండు. ఇవాళ మనం అందరూ అడిగితే మా దగ్గర ఎన్ని ఓట్లు ఉంటే పది ఊళ్ళో నూట యాభై మంది ఉన్నారని అన్నారు. మనం జాగ్రత్తగా మన అసెంబ్లీ కన్నా ఇరవై వేల ఓట్లు మన ప్రాంతంకి వెళ్ళి మన కాన్స్టిట్యున్సీకి వెళ్ళి వస్తాయి అన్నారు. ఇంకా మరి ఎన్రోల్మెంట్ అనేది ఎట్లుంటుంది అంటే కొందరు బడా సాబులు వివిధ పార్టీలకు వెళ్ళి కోట్ల రూపాయలు ఉన్నోళ్ళు ఆ టికెట్ కోసమే వంద కోట్లు ఇస్తున్నట్టు వాళ్ళు కావచ్చు, పెద్ద మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఇంకెక్కడన్నా మన వాళ్ళు ఉన్నా కానీ మా దగ్గరికి వెళ్ళి మా కరీంనగర్కి వెళ్ళి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల రామకృష్ణారెడ్డి గారు పనిచేస్తూ తిరుగుతారనే మెసేజ్ని మనం ఫార్వర్డ్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మన ప్రియతమ నాయకులు మనందరి ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ సభ్యత్వము రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల యొక్క విధి విధానాలను మనకు తెలియపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
సభ్యత్వ కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నడుస్తూ ఉన్నది. ఇక్కడ కూడా బాగానే చేసినారు. ఇంకా సభ్యత్వ కార్యక్రమంలో ఏంటంటే పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీలు ఏడు అసెంబ్లీలు మొట్టమొదటి మెజార్టీ వచ్చిన అసెంబ్లీ ధర్మపురి అసెంబ్లీ, ఎనిమిది వేల ఓట్లు ఎక్కువ వచ్చినాయి కాంగ్రెస్ కన్నా. మరి మెజార్టీ వచ్చినప్పుడు సభ్యత్వం కూడా మెజార్టీగా ఇక్కడ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. సభ్యత్వం అప్పుడు అశ్రద్ధ వ్యక్తి మనకు ఎందుకనే లోకల్ బాడీ ఎలక్షన్లు ఉంటాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కన్నా ముందు local body elections, local body ఎలక్షన్స్లో గెలవాలంటే మనం మన గ్రామాలలో కార్యకర్తల గణాన్ని దళాన్ని పెంచుకోవాలి. పెంచుకుంటే దేని ద్వారా పెరుగుతారు? సభ్యత్వం ద్వారానే కార్యకర్తలు పెరుగుతారు. కాబట్టి సభ్యత్వ కార్యక్రమాన్ని ఇప్పుడు ఒకటి చూసినాను సతీష్ రెడ్డిని వంద ఒక లక్ష తొంభై ఆరు వేల మూడు వందల ఇరవై ఒకటి మొత్తం పోయినసారి పోయిన అసెంబ్లీ మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో voter list, graduates voter list ఎంత అంటే పట్టభద్రులది ఒక లక్ష తొంభై ఆరు వేల మూడు వందల ఇరవై ఒకటి. పోలైన ఎంత ఒక లక్ష పదిహేను వేలు. మొత్తం కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఓట్లు ఎంత అంటే ఎనభై ఎనిమిది వేలు, ఒక లక్ష తొంభై ఆరు వేలు అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఎవరున్నారు? మనమే కరీంనగర్ జిల్లాలో ఉన్నాం. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు అందుకే పోటీ చేయడానికి అందరూ కూడా ఎక్కడి నుంచే చేస్తున్నారు? గతం నుంచి అంటే కరీంనగర్ నుంచే చేస్తున్నారు, కరీంనగర్ నుంచే గెలుస్తున్నారు. దానికి ఆధారం చేసుకొని మనం ఈసారి మన దగ్గర జగిత్యాల అసెంబ్లీ కానీ, ఇంకొక మనకు బలం ఉన్న అసెంబ్లీ పెద్దపల్లి కానీ, ఇంకొక ఒక నలభై యాభై వేల ఓట్లు ఇక్కడనే చేయించాలి. చేయించాలంటే మనకి ఇక్కడ పట్టణాలు లేవు, ఒక ధర్మపురి తప్ప. అది ధర్మపురి మొన్న మున్సిపాలిటీ అయింది తప్ప పెద్ద పట్టణాలు లేవు. మండల హెడ్ క్వార్టర్లు, గ్రామాలు. గ్రామాలలో కూడా ఒక్కొక్క గ్రామంలో నూరు, నూట యాభై, రెండు వందల మంది గ్రాడ్యుయేట్స్ వెళ్ళిండ్రు అని అంటే ఇప్పుడు చాలా మంది చదువుకుంటున్నారు. చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరి లిస్ట్ తీసుకోవాలి. మనకు మళ్ళా ఫిబ్రవరిలోనో మార్చి ఫస్ట్ వీక్లో ఎన్నికలు ఉంటాయి. ఇప్పుడు మనకు పని ఎప్పటిదాకా అంటే ఎప్పటిదాకా లాస్ట్ డేట్ చెప్పండి? నవంబర్ ఆరో తారీఖు, సెప్టెంబర్ ముప్పయో తారీఖు ప్రారంభమైంది. నవంబర్ ఆరో తారీఖు ఇది మన మెంబర్షిప్ లెక్క పొడిగారు, మళ్ళీ డేట్ పొడిగారు. నవంబర్ ఆరో తారీఖు కటాఫ్ ఆఖరు. నవంబర్ ఆరో తారీఖు వరకు ఎవరు ఓటర్ లిస్టులో ఎన్రోల్ అవుతారో వాళ్ళే ఓటర్. కాబట్టి నేను దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే మ్యాక్సిమం మన దగ్గర ఓటర్ లిస్టులో ఎన్రోల్ చేసుకోవాలి. ఉంది ఇక్కడ కూడా అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించవచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చురుకుగా, అర్థవంతంగా, విజయవంతంగా చేయాలని చెప్పి ధర్మపురి పట్టణంలో వార్డు వారీగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తే బాగుంటుంది, ఎన్రోల్మెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన రాంబాబుకు, కన్నమంజయ్య గారికి, మండలాధ్యక్షులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. డిసెంబర్ తొమ్మిది నాడు వచ్చి సంతకం, మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద పెడతా అంటే మరి ఇప్పటి వరకు రైతుల రుణమాఫీ కాలేదు. అనేకమైనటువంటి కొరీలు పెట్టినారు రైతుల రుణమాఫీలో. ఏంటంటే రైతులకు రుణాలు పాస్బుక్ చూసిస్తారు, వ్యవసాయ పాస్బుక్ చూసి రైతులకు రుణాలు ఇస్తారు. రేషన్ కార్డుకు పాస్బుక్ ఏం లింకు, రైతుల రుణాలకు రేషన్ కార్డుకు ఏం లింక్ అనేటువంటిది ఇప్పటికీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చెప్పలేకపోతున్నది. రైతులకు వెంటనే రుణాలు మాఫీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి గురించి కనీసం బడ్జెట్ల కేటాయింపులు లేవు, ఆ పథకం గురించి ఆలోచన లేదు, ఎక్కడ ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు మేము ఇస్తామని చెప్పి చెప్పినారు, దాని గురించి లేదు. ముఖ్యంగా వర్షాకాలం రైతు బంధు ఇచ్చిందా? రైతు బంధు ప్రభుత్వం గత నాలుగు ఐదు సంవత్సరాల ఆరు సంవత్సరాల నుంచి రెండు ఫసళ్ళకు రైతు బంధు ఇచ్చుకుంటూ వచ్చింది. మరి ఈ సంవత్సరం ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు కూడా ఏ సంఘికి రైతు ప్రభు రైతు బంధు ఇచ్చింది. ఇవాళ వర్షాకాలానికి రైతు బంధు దేని కొరకు వేయలేదు? రైతులు సహాయం ఎందుకొరకు ఎగబెట్టేసారు? ఇవాళ రైతు పొలాలు వేసిన పొలాలు, వర్షాకాలం వేసిన పొలాలు కోతలకు వస్తా ఉన్నాయి దగ్గర దగ్గర. మరి రైతు బంధు ఎప్పుడు ఇస్తారు? రైతు రైతు బంధు ఇస్తారా లేదా? ఈ విషయాలు ఒకసారి స్పష్టంగా చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. రైతు బంధు ఇస్తారా లేదా, రైతు రుణమాఫీ చేస్తారా లేదా, ఈ రెండు వేల ఐదు వందలు మహిళలకు మరి ఇస్తారా లేదా, ఇవన్నీ విషయాలు చెప్పకుండా కేవలం వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడం కొరకు తొమ్మిది నెలలు గడిచింది. ఆ విషయాలతో కాలం గడుపుకుంటా ఉన్నారు, హైడ్రా పేరుతో కాలం గడుపుకుంటా ఉన్నారు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు లేవు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఎన్నికల్లో గెలిపించి పంపించడానికి కొరకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.